అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. Lalitha Sahasranama పారాయణం చేసుకుందాము. ఎటువంటి తప్పులు లేకుండా పారాయణ చేసుకోవాలి. తప్పులుగా చదివినట్టు కనిపిస్తే, ఉచ్చారణ దోషాలు ఏమైనా ఉంటే అమ్మవారిని క్షమించమని వేడుకోవాలి. ముందు వీడియోలో 115 వరకు పారాయణ చేసుకున్నాము. ఇప్పుడు 116 నుండి నామాలు అనేటివి విడివిడిగా చెప్పుకుంటూ పారాయణ చేసుకుందాము. పరాశక్తి పరానిష్ట ప్రాజ్ఞానగణరూపిణి. ఇవి మూడు, మొత్తం ఒకటే లైన్లో మూడు నామాలు. పరాశక్తి వరకు ఒక నామము, పరానిష్ట వరకు ఒక నామము, ప్రజ్ఞాన గణరూపిణి వరకు ఒక నామము. మాద్వీపానాలస మత్త మాతృకా వర్ణరూపిణి, ఇది మూడు నామాలు. మాద్వీపానాలస వరకు ఒక నామము, మత్త వరకు ఒక నామము, అమృత వర్ణరూపిణి వరకు మరొక నామము. మహాకైలాస నిలయ మృణాల మృదోలత, ఇవి రెండు నామాలు. మహాకైలాస నిలయ వరకు ఒక నామము, మృణాల మృదోలత వరకు ఒక నామము. మహానీయ దయామూర్తి మహాసామ్రాజ్యశాలిని, ఈ లైన్లో మూడు నామాలు ఉన్నాయి. మహానీయ వరకు ఒక నామము, దయామూర్తి వరకు ఒక నామము, మహాసామ్రాజ్యశాలిని వరకు మరొక నామము. ఆత్మవిద్య మహావిద్య శ్రీ విద్య కామసేవిత, ఈ లైన్లో నాలుగు నామాలు ఉన్నాయి. ఆత్మవిద్య వరకు ఒక నామము, మహావిద్య వరకు మరొక నామము, శ్రీ విద్య వరకు ఒక నామము, కామసేవిత వరకు ఒక నామము. శ్రీ షోడసాక్షరి విద్య త్రికూట కామకోటిక, ఈ లైన్లో మూడు నామాలు ఉన్నాయి. శ్రీ షోడసాక్షరి విద్య వరకు ఒక నామము, త్రికూట వరకు ఒక నామము, కామకోటిక వరకు మరొక నామము. కటాక్షకింకరీభూత కమలాకోటి సేవిత, ఈ లైన్లో మొత్తం 16 అక్షరాల నామం. ఇది ఒకటే నామము. ఈ నామాన్ని విడివిడిగా పారాయణ చేసుకోకూడదు. మొత్తం కలిపి మధ్యలో ఆగకుండా మొత్తం కలిపి పారాయణ చేసుకోవాలి, చదవాలి. శిరస్థిత చంద్రనిభ పాలస్తేంద్ర ధనుప్రభ, ఈ లైన్లో మూడు నామాలు ఉన్నాయి. శిరస్థిత వరకు ఒక నామము, చంద్రనిభ వరకు ఒక నామము, పాలేంద్ర ధనుప్రభ వరకు మరొక నామము. హృదయస్థ రవిప్రఖ్య త్రికోణాంతర దీపిక, ఈ లైన్లో మూడు నామాలు ఉన్నాయి. హృదయస్థ వరకు ఒక నామము, రవిప్రఖ్య వరకు ఒక నామము, త్రికోణాంతర దీపిక వరకు మరొక నామము.
దాక్షాయణి దైత్యహంత్రి దక్షయజ్ఞ వినాశిని. ఈ లైన్లో 3 నామాలు ఉన్నాయి. దాక్షాయణి వరకు ఒక నామము, దైత్యహంత్రి వరకు ఒక నామము, దక్షయజ్ఞ వినాశిని వరకు మరొక నామము. ఇలా నామాన్ని ఎప్పుడు విడివిడిగా పారాయణ చేసుకుంటూ నేర్చుకోవాలి. తప్పులు లేకుండా చదవడం నేర్చుకొని అప్పుడు పారాయణ చేసుకోండి. తప్పులు కనిపిస్తే మాత్రం అమ్మవారిని క్షమించమని వేడుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.